Hello, welcome back to Aruna's kitchen channel temple blogs. Friends, Shakambari దేవిగా జ్ఞాన సరస్వతి అమ్మవారు దర్శనం. మన్యం జిల్లా మన పాలకొండ పట్నంలోని రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేనవ తేదీన మంగళవారం ఆషాఢ బహుళ పంచమి సందర్భంగా నక్కలపేట శ్రీ శ్రీ లలిత మహాత్రిపుర సుందరి సమేత అమృత మృత్యుంజయ స్వామి వారి ఆలయంలో కొలువు తీరిన లోకమాత జ్ఞాన సరస్వతి అమ్మవారు శాకంబరి దేవిగా దర్శనమిచ్చారు. భక్తులు తెచ్చిన పలు రకాల కాయగూరలతో ఆలయ అర్చకులు పరి శరత్బాబు గారు చూడముచ్చటగా జ్ఞాన సరస్వతి దేవికి అలంకరించారు. ఈ అలంకరణ చూసి భక్తుల నేత్రాలను మంత్రముగ్ధులు చేసింది. ఆలయ ధర్మకర్త శ్రీ కొండబాబు దంపతులు అర్చకులను అభినందించి బుధవారం సాయంత్రం వరకు ఈ అలంకరణ ఉంటుందని ప్రకటించారు. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, శాకంబరి దేవిగా జ్ఞాన సరస్వతి దేవిని దర్శించుకుందామా?
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. సకల సౌభాగ్యే చ విద్మహే రుద్రపత్నే చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే సోమ మరాదీయతో నిదహాధివేదః శనః పరుషతి చతుర్గాన్ విశ్వానాదేవ శంఖం దురిదాగ్నిః కామగ్నివర్ణాం దవసాజ్వలంతీం వైరోహిణీం కర్మఫలగతిస్థాః దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సంపారయానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గాన్ విశ్వాః ప్రోస్య పృథ్వీ బహుళాలవర్వే భవాదోకాశతనజాతసంయోః విశ్వనాః మృదనాజతకం సహమానభుగ్నమగ్నికం గుహయ పరమాస్సజస్తాః అగ్నివర్ణాం దవసాజ్వలంతీం వైరోహిణీం కర్మఫలగతిస్థాః దుర్గాం దేవీం శరణమగ్నివర్ణాం దవసాజ్వలంతీం వైరోహిణీం కర్మఫలగతిస్థిరోహిణీం కర్మఫలగతిస్థాః.
ఫ్రెండ్స్, శాకంబరి దేవి అలంకరణలో జ్ఞాన సరస్వతి దేవిని దర్శించుకున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.